హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అమ్మవారి అవతారము శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారము. మహాలక్ష్మీదేవి అలంకారంతో అమ్మవారు చాలా నిండుగా ఉన్నారు కదా. మా కమిటీ వాళ్ళు ఈరోజు అమ్మవారిని డబ్బులతో అలంకరించారు. ఇలా మండపం మొత్తం అలంకరించారు. చూడటానికి అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదా. మీరు కూడా చూసేయండి. ఈరోజు అమ్మవారి కోసం మనం ఒక మంగళహారతి పాడుకుందాం. దయగల చూపులతో దీవెనలియ్యమ్మా, ప్రేమగ లోకాన్ని పాలన చేయమ్మా, చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, నిత్యం నీవే సత్యం నీవే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. దయగల చూపులతో దీవెనలియ్యమ్మా, ప్రేమగ లోకాన్ని పాలన చేయమ్మా, చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, నిత్యం నీవే సత్యం నీవే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గా మాత్రే.